రే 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 మెంటల్. నిజంగా బాగుంది. హీరో పర్ఫార్మెన్స్ బెటర్, మస్తు ఉంది. చాలా బెస్ట్, బాగుంది. వాళ్ళ డాడీని బీట్ చేసేసిండు.
మన రోషన్కి అయితే మంచి హిట్ వచ్చినట్టు అన్న, చాలా బాగుంది సినిమా. పర్ఫార్మెన్స్ చాలా ఇంప్రూవ్ అయ్యిండు ముందటి దానికన్నా, ఇప్పుడు చాలా బాగా చేస్తుండు, మంచిగా ఉంది ఇప్పుడైతే మూవీ. రియల్ స్టోరీ అంటే మాది వరంగలే, బట్ అక్కడ బట్టి లొకేషన్ అయితే మంచిగా మంచిగా తీశారు, పిక్చరైజేషన్ బాగా చేశారు. ఒరిజినల్ మన తెలంగాణ స్టోరీ ఎలా ఉంది అనేది చూపించారు. మన తెలంగాణలో ఏమేమైంది, రజాకారులు ఎలా ఇబ్బంది పెట్టారు, అవన్నీ మంచిగా చూపించారు. రోషన్కి మంచి హిట్ వచ్చింది అని మేము చెప్పొచ్చు.
కానీ ఎప్పుడో నిరూపించుకున్నాడు అన్న. పెళ్లి సందడి లాంటి సినిమాలో మనకి అలాంటి డైరెక్టర్తో చేసినప్పుడే ఆయన శ్రీకాంత్ కొడుకు నిరూపించుకున్నాడు. అక్కడ ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఆయన దగ్గర ఇంకొంచెం ఉంది, ఆయన దగ్గర ఇంకా స్కోప్ ఉంది, టాలెంట్ ఉంది అని చెప్పి ఇంకొంచెం స్కోప్తో జనాలకు దగ్గర అవడానికి దొరికిన అవకాశం ఏదైతే ఉందో అది ఛాంపియన్ అన్న. సో
ఆ పిల్లి కళ్ళ ఏం అర్థం కావట్లే. బా కోపంలో ఉన్నప్పుడు పులి, మిగతా కామెడీగా ఉన్నప్పుడు పిల్లి కళ్ళలాగా ఉన్నాయి. కానీ బాబా అన్న యాక్టింగ్ ఉందో డైలాగులు ఉన్న గన్న తీసుకుని పేలేస్తున్నాడు పోయా. అబ్బా అబ్బా ఏంది పోయా, శ్రీకాంత్నే మించిపోయాడు అంతే. తండ్రి పేరు ఖచ్చితంగా తండ్రిని మించిపోయాడు అంతే, తండ్రిని మించిపోయాడు అంతే ఈ సినిమాతో. ఆ డ్యాన్స్ కానీ సాంగ్స్ కానీ గిరగిరగిర బొంగరాను చెప్తాడే, అది గిరగిర బొంగరాన్ని డ్యాన్స్ చేస్తుంటే థియేటర్లు అందరూ డ్యాన్సులే, అమ్మాయిలు అయితే ఫ్లాట్ అయిపోయారు అంతే. శ్రీకాంత్ కోసం అబ్బా థియేటర్ అంతా అమ్మాయిలే కొండారు నాయన, ఏదో సినిమా అంతా అమ్మాయిలు అందరూ ఫ్లాట్ అయిపోయారు, థియేటర్ మొత్తం అమ్మాయిలే. ఈ దెబ్బతో ఖచ్చితంగా ఈ సినిమా 1000 కోట్ల క్రాసింగ్ అయిపోయింది అంతే. ఇంకా 1,00,000 కోట్లైనా కూడా అది కామన్ అది, కానీ 1000 కోట్లు మాత్రం ఈ సినిమా పక్కా అంతే. మీరు చూస్తూ ఉండండి, హృతిక్ రోషన్ కూడా పనిరాడు అంతే. ఇంకా ఈ సినిమా దెబ్బకి మిగతా సినిమాలన్నీ ఆపేసుకోవాలి అంతే. ఇంకా థియేటర్లన్నీ బద్దలైపోతాయి అంతే. ఇంకా అబ్బా అబ్బా ఏముందా మేడం, దయచేసి అలా అనకండి మేడం, దేశం కోసం ఆయన ఛాంపియన్ అయ్యాడు. ఛాంపియన్ అంటే ఏంది? ఈ సినిమా చూస్తే మీకు అందరికి అర్థం అవుద్ది ఛాంపియన్ అంటే ఎవరు, ఛాంపియన్ అంటే ఏంది, ఛాంపియన్ అంటే ఎవరు అనేది ఈ సినిమా చూడందే కానీ మీకు అర్థం కాదు.